విప్పుటకు ఏ గోత్రము సాహసించటం లేదు. కానీ ఆ ముద్రలు విప్పుటకు ఆ ముద్రలు విప్పుటకు యూదా గోత్రపు సింహమై ఉన్న యేసు క్రీస్తు ప్రభువే సమర్థుడు. చివరికి ఈ లోకమునందు మీకు ఆల్రెడీ వర్తమానం కూడా చెప్పాను, ఏడు ముద్రలు విప్పిన గొర్రె పిల్ల చేసిన ఏడు విందులు, ఏడేండ్ల మహాశ్రమల కాలములో కలగబోవు ప్రతి శ్రమ ప్రతి శోధన యొక్క ముద్రలను విప్పి నాలుగు దూతలకు అధికారములను ఇవ్వగలిగే శక్తి ఎవరికి ఉందంట? యూదా గోత్రములో పుట్టిన యేసుక్రీస్తు ప్రభు గోత్రమునకుంది. పరలోకములో ఉన్న అంతర్య అంతస్తును కూడా దేవుడు యూదా గోత్రానికి ఇచ్చాడు. దేవుని ప్రియబిడ్డలారా, స్తుతి చేసే విషయములో మొదట, అర్పణలో మొదట, యుద్ధములో మొదట, దీవెనలో మొదట, కానుకలు ఇచ్చుటలో మొదట, చివరికి కలగబోవు శ్రమలన్నిటిలోనూ జయమును పొందుకొనుటలోనూ మొదటే, అన్నిటిలోనూ మొదట వచ్చిన వీరికి దేవుడు అంటూ ఉన్నాడు, ఈ.